గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 1వ అధ్యాయము 29వ శ్లోకం. అర్జునోవాచ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షస్స జాయతే. సరే, ఉభయ సైన్యంలో ఉన్న తన వాళ్ళందరినీ చూశాక పరమధర్మాత్ముడు దయాళువు అయిన అర్జునుల వారి హృదయం మెల్ట్ అయిపోయి బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత కృష్ణ భగవానుడితోటి గద్గదికమైన కంఠంతో మాట్లాడుతున్నాడు, కానీ గొంతు పూడుకుపోయి ఉందన్నమాట. చెబుతున్నాడు, ఏమని చెప్తున్నాడు? సీదంతి మమ గాత్రాణి, స్వామి నా అవయవాలన్నీ కూడా పట్టు తప్పిపోతున్నాయి, చేతులు కాళ్ళు పనిచేయడం లేదు అంటామే మన ప్రాంతీయ భాషలో అదనమాట. అయ్యో ఈ పరిస్థితి చూస్తే నాకు చేతులు కాళ్ళు ఆడలేదండి, చేతులు కాళ్ళు పనిచేయలేదు, నోట మాట రాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్తామే. ఆ లక్షణాలన్నీ పాపం అర్జునుడికి వచ్చేసాయన్నమాట. అవయవాలు ఏమీ పనిచేయడం లేదు. ముఖం చ పరిశుష్యతి, ముఖము అంటే కడదప్పిపోయింది, ముఖము నోరు ఎండిపోతుంది, నాలిక ఎండిపోతుంది, తడబాటు వచ్చేస్తుంది, గొంతు మోగపోయి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు, నోరు ఎండిపోయి తపించిపోతుంది, ముఖము వాడిపోయింది. వేపధుశ్చ శరీరేమే, శరీరము కంపించిపోతుంది, షివరింగ్ వచ్చేస్తుంది, వణుకొచ్చేస్తుంది, నిలబడలేకపోతున్నాడు, అలా కూలిపోవాలనిపిస్తుంది నాకు, శరీరం షివరింగ్ వచ్చేస్తుంది. రోమహర్ష చజాయతే, గగుర్పాటు. రోమహర్షణం అంటే శరీరము ఒక విధమైన గగుర్పాటు కలుగుతుంది అనమాట. అంటే ఒక అలజడి కలుగుతుంది, మానసికంగాను శారీరకమైన అలజడి కలుగుతుంది. శరీరం కంపించిపోయి వణుకొచ్చేస్తుంది, శరీరంలో తడబాటు వచ్చేస్తుంది, కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఏ అవయవాలు పనిచేయడం లేదు, ముఖమంతా కూడా వాడిపోయి పాపము కందగడ్డలో ఎర్రగా అయిపోయింది, నోరు ఎండిపోతుంది, పిడచగట్టిపోతుంది, గొంతు గాద్గదికమై మూగపోయి మాట రావడం లేదు, ఆ మాటలు కూడా తడబాటుతో వస్తున్నాయి కృష్ణ పరమాత్మ ముందు. అది అర్జునుడి పరిస్థితి. సహజంగా తప్పు చేసిన వాడికి భయం ఉంటుంది. ఏదైనా నేరం చేసిన వాడు కొన్ని లక్షణాలు, వాడి కవళికలు, బాడీ లాంగ్వేజ్ అదంతా చూసి మాటల్లో తడబాటివి కనిపెట్టి పోలీసులు బాగా కనిపెట్టగలుగుతారనమాట. నేరం వాళ్ళ చేత ఒప్పించేస్తారు, వాళ్ళని పట్టుకుంటారు. అలాగే ఏదైనా సరే చూడకూడని ఒక షాకింగ్ విషయం, ఏదైనా ఒక హింస లాంటిది ఎవరైనా కాస్త భీరువులు అంటే భయంగా ఉండేవాళ్ళు అనమాట. అంటే ధైర్యము సన్నగిల్లిన వాళ్ళు, ధైర్యం తక్కువగా ఉండి భయం అధికంగా ఉన్న వాళ్ళు చూస్తే కంగారు పడిపోయేసేసి భయంతో తడబాటు, నాలుక ఎండిపోవడం లాంటి లక్షణాలు కలుగుతాయి. అంటే ఇలాంటి లక్షణాలు రకరకాల సందర్భాల్లో, రకరకాల పరిస్థితుల్లో, రకరకాల మానసిక అవస్థలు ఎందుకు కలుగుతాయి మనకి సహజంగా చూస్తూ ఉంటాం. మరి వీటిల్లో ఏ లక్షణాలు అర్జునుడి దగ్గర లేవే? అర్జునుడు భయపడేవాడు కాదు.
మహాక్షత్రియుడు, మహావీరుడు, పరాక్రమవంతుడు. నేరాలు ఘోరాలు ఏమైనా చేశాడా భయపడుతున్నాడంటే ఏమీ చేయలేని మత్సలేని పరమధర్మాత్ముడు. మరి ఎందుకు భయం వేస్తుంది? శరీరం కంపించిపోతుందట ఇతనికి. భయం అంటే శరీరం కంపించిపోయి గగురుపాటు కలిగి అవయవాలు ఏమి పనిచేయకుండా పోయి నోరు ఎండిపోయి గొంతు పూడుకుపోయి ఈ లక్షణాలన్నీ వచ్చేసాయి అంటే అర్జునుడిలో దయ పెళ్ళుబుకింది. ఆ దయలోనే అంతర్లీనంగా ఒక విధమైన భయము, ఆవేదన కూడా దాగుంది. ఎందుకు భయము? నా సొమ్ము ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారేమో అని భయము కాదు, నా స్వార్థము ఫలించదేమో అనే భయము కాదు. అలాంటి భయాలు దుర్యోధనుడికి ఉంటాయి బాగా. ఇతరులు పోతారే, ఏ తప్పు చేయని నిరపరాధులు ఇక్కడ చేరిన 18 అక్షౌహిణుల సైన్యం అంతా కూడా ఎవరు తప్పేమైనా చేశారా? తప్పు చేసింది దుష్ట చతుష్టయము. అటు ఇటు చేరిన సైన్యంలో వాళ్ళు చేసిన అపరాధం ఏమిటి, అపచారం ఏమిటి, దోషమేమిటి? ఒకడు ఇద్దరు చేసిన ఈ తప్పులకి వీళ్ళందరూ యుద్ధంలో పోతారు. వీళ్ళందరూ ఎవరింతకీ? పోనీ ఏమీ తెలియని వాడు పరాయి దేశ సృష్టిపడ్డారా అంటే ముక్కు మందులేని వాడు ఏదో తప్పు చేశాడు వేసేస్తాం, అది వేరే విషయం. నిన్నటిదాకా మనతో కలిసి తిని తాగి ఆడి పాడి స్నేహం చేసి మన మంచి కోరుకొని మనతో సౌభ్రాతృత్వం నేర్పి మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళే కదా, మన కళ్ళ ముందు తిరిగిన వాళ్ళే, రాజప్రసాదాల్లో తిరిగిన వాళ్ళే, మనతో గాడి కలిసి నేర్చుకున్న వాళ్ళు, మనతో కలిసి బ్రతికిన వాళ్ళు, మనతో కలిసి ఉన్నవాళ్ళు, బంధుత్వాలు కలుపుకున్న వాళ్ళు, మన రక్త సంబంధీకులు, మొత్తం మన వాళ్ళే. ఎవరి మొహం చూసినా కనపడుతుంది. ఈ మహావీరుల రథాల మీద, గుర్రాల మీద, ఏనుగుల మీద కూర్చున్నారే, ఎవరి మొహం చూసినా పరిచితమైన మొహమే, మన వాళ్ళే. ఈ బాధ ఎక్కువైపోయింది అర్జునుడిలో. మన వాళ్ళు అనుకున్నప్పుడు బాధ ఉంటుంది కదండి. ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు ఎవరైనా పోతారనుకోండి, తెలియని వాళ్ళు ఎవరో పోయారు అని మన చెవిని పెడితే ఏమీ అనిపించదు మనకి. ఓహో పోయారా అనుకుంటాం, ఊరుకుంటాం. బాగా తెలిసిన వాళ్ళు వయసు అయిపోయి 90 ఏళ్ళు వచ్చి పోయారనుకోండి, బాగా తెలిసిన వాళ్ళు, నిన్న మొన్నటి వరకు చూసిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి 90 ఏళ్ళు దాటినా కూడా వాళ్ళు పోయారు అన్న విషయం తెలియగానే మనకి కించిత్ బాధ కలుగుతుంది. రే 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 పోయాడా పాపం, మంచి అయినా పెద్ద అయినా నాకు బాగా తెలుసు అప్పట్లో అని ఆయనతోనే జ్ఞాపకాలు కూడా తవ్వుకుంటాం. కారణం ఏంటంటే మనకి పరిచయం లేని విషయము, మనకి తెలియని విషయము అయితే హాని జరిగినా మనకేం పెద్దగా అనిపించదు. ఇప్పుడు వేరే ఎక్కడో దేశాల్లో యుద్ధం జరుగుతుంది, మనకి ఏమీ అనిపించదు. అదే మన దేశంలో ఆపరేషన్ సింధూర్ లాంటి యుద్ధాలు జరిగినప్పుడు మనందరికీ అదే న్యూస్, మనకేదో మన ఇంట్లో జరుగుతున్నంతగా మనం ఫీల్ అయిపోయాం. కారణం ఏమిటి? దగ్గరతనం అనేది ఒకటి ఉంటుంది, దూరం అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఈ దగ్గరతనము అనే దగ్గరికి వచ్చేసరికి అందరూ బాగుండాలి, అందులో మంచి చేతులతోటి వాళ్ళకి హాని చేయడం అనేది అసలు మనం సహించము, కల్లో కూడా అనుకోము.
ఇక్కడ అర్జునుడి పరిస్థితి ఇదే. వీళ్ళందరూ నా దగ్గర వాళ్ళు అయిపోతారు, రక్త సంబంధీకులు నా వాళ్ళు అయిపోతారు, నాకు తెలిసిన వాళ్ళు పరిచయస్తులు అయిపోతారు, వీళ్ళందరూ యుద్ధానికి వచ్చారే, చావడానికి వచ్చారే అని ఆలోచన కలిగి అర్జునుడికి మాట రాలేదు, గొంతు పూడుకుపోయింది, దుఃఖం పొంగుకొచ్చింది, శరీరం కంపించిపోయి కాళ్ళు చేతులు అసలు పని చేయడం మానేసాయి. అంటే స్తంభించిపోయి అలా ఉండిపోయి వచ్చేరాని తడబాటు పొడి పొడి మాటలతో కృష్ణ పరమాత్ముని ప్రార్థిస్తున్నట్లుగా నీరసంగా మాట్లాడుతున్నాడు అర్జునుడు ఇక్కడ. కారణం ఏంటంటే కేవలం అర్జునుడి దయా అది. మామూలుగా అయితే అర్జునుడు ఏం ఆలోచించాలి? వీళ్ళందరూ ఎట్లాగో వచ్చారు టాలెంటెడ్గా, ఎదుటివాడు ఉన్న సైన్యం కంటే మన సైన్యం తక్కువ, ఏదో రకంగా టాలెంటెడ్గా యుద్ధం చేసేసి మన కొద్దిపాటి సైన్యంతో వాళ్ళ సైన్యం అంతటిని ఓడించేసి పరాజితులను చేసి లేపేసి ఎట్లాగో ఈసారి మన రాజ్యం మనం హస్తగతం చేసేసుకోవాలి, లేదంటే ఎక్కడికి అరణ్యాల పాలై తిరుగుతామో, మనకెందుకులే పోయేవాళ్ళు పోతారు అని అనుకోవాలి. అవతల దుర్యోధనుడి వ్యూహం అలాగే ఉంది కదా, కానీ అర్జునుడి వ్యూహం అలా లేదు. అర్జునుడు నా రాజ్యము నా సంపద నేను అనుభవించడము, లేదంటే తనకు రాబోయే కష్టాలు ఏమీ ఆలోచించట్లేదు. ఇక్కడ 10 మంది అమాయకులు ఇక్కడ వచ్చి చేరారే, యుద్ధంలో వీళ్ళు చంపబడతారే, పోనీ వీళ్ళందరూ తెలియని వాళ్ళ అంటే అందరూ మనకు తెలిసిన వాళ్ళేనే, వీళ్ళందరి మీద ఇప్పుడు నేను అస్త్రాలు అయ్యాలా, యుద్ధం చెయ్యాలా అని అర్జునుడికి మానవతా హృదయంతో బాధ అండి. మనం అనుకుంటాం భూమి మీద అంటే దేవతలు అంటే వారు ఏదో చాలా గొప్పగా అందంగా అత్యంత సుందరంగా ఈ వస్త్రాలు నగలు ఆభరణాలు కిరీటాలు ధరించి పూలదండలు ధరించి ఏదో సినిమాల్లోనూ లేదంటే పెయింటింగ్స్లో చూపించినట్టు ఉంటారు. రాక్షసుడు అంటే రెండు కొమ్ములతోటి నల్లగా పెద్ద గుబురు జుట్టుతోటి ఎర్రటి కళ్ళతోటి భయంకరంగా ఉంటారు. మనకి సినిమాలు చూసి పెయింటింగ్స్ చూసేసి మనకు కలిగిన మనకి వచ్చే భావజాలం మనకి మనసుకు అనిపిస్తుంటుంది. కానీ అది కాదండి. దేవతలు రాక్షసులు కూడా ఈ కలియుగంలో ఇలాంటి రోజుల్లో భూమి మీదే సంచరిస్తూ ఉంటారు, మనుషుల రూపంలోనే ఉంటారు. ఎలా గుర్తుపట్టాలి దేవతలని అంటే ఇలాంటి లక్షణాలతో గుర్తుపట్టాలి. ఇప్పుడు అర్జునుడికి ఉన్న లక్షణాలు చూస్తే ఏమనిపిస్తుంది? దేవతా లక్షణాలు అవన్నీ కూడా. వాళ్ళ పాండవులు ఎదురు కూడా దైవాంశ సంభూతులు కదా. దేవతా లక్షణాలు అంటే అలా ఉంటాయి. ఎదుటి వాళ్ళ బాధ చూసి విలవల్లాడిపోవటం, అయ్యో పాపం అనుకోవడము, దౌర్జన్యంగా దుర్మార్గంగా ఇంకొకటి వైపుకు వెళ్లకుండా ఉండడము, కాస్త మనకు నష్టం వచ్చినా సరే తొందరపడి ఇంకొకటి వైపుకు వెళ్లకుండా మనం పోతే పోయాము ఎదుటివాడు ఎందుకు పోవటము అనే విధమైన దయ, జాలి, ప్రేమ, కరుణ, ఇతరుల పట్ల ఆదరణ, మర్యాద, ఇవన్నీ కూడా దేవతా లక్షణాలు. గుర్తుపెట్టుకోవాలి. దేవతా లక్షణాలు ఉన్నాయి అంటే ఇవి ఉంటే దేవతా లక్షణాలు, తద్విరుద్ధమైన లక్షణాలన్నీ కూడా అసుర లక్షణాలు లేదా రాక్షస లక్షణాలు. మీలో ఏ లక్షణాలు ఉంటే ఆ లక్షణాలు దాని ప్రకారమే మీ వ్యక్తిత్వం ఉంటుంది, మీ జీవితం అలాగే కొనసాగుతుంది.
మీలో ఉండే లక్షణాలను బట్టి చుట్టుపక్కల ఉండే ప్రజలు లేదా మన వాళ్ళందరూ కూడా ప్రభావితం అవుతారు. అర్జునుడికి ఉండే లక్షణాలన్నీ కూడా అపర దేవతా లక్షణాలే. అవతల దుర్యోధనుడు చూసుకుంటే తనలో ఉన్నవన్నీ కూడా రాక్షస లక్షణాలే. చూడడానికి దుర్యోధనుడు మనిషిలాగే ఉన్నాడు, అర్జునుడు మనిషిలాగే ఉన్నారు, మనిషి రూపాల్లోనే ఉన్నారు. కాబట్టి తెలుసుకోవాలి, దేవతా లక్షణాలు అలవర్చుకుంటే మనం బాగుంటాం, జీవితం బాగుంటుంది, మన చుట్టూ మనం నమ్ముకున్న వాళ్ళు ముందు బాగుంటారు. అసుర లక్షణాలు అలవర్చుకుంటే మనం పోతాం. రావణాసురుడు వాడు పోయి లంకా పోయింది అన్నట్లుగా మన కుటుంబము, వంశము, మనం నమ్ముకున్న చుట్టుపక్కల వాళ్ళు అందరూ పాడైపోతారు, పోతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.